పరిస్థితి వచ్చింది. అందుకని అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఊరు బాగుండాలి, ఊరు ఎట్లా బాగు చేయాలని ఆలోచించాలి తప్ప రఘునందన్కు పేరు వస్తుంది కాబట్టి పథకాలన్నీ బంద్ చేస్తామని హబ్షీపూర్ అంబేద్కర్ విగ్రహం కాడికి వెళ్ళి దుబ్బాక అంబేద్కర్ విగ్రహం దాకా 4 లైన్ రోడ్డు దాదాపు మంజూరు అయిపోయిన స్థితిలో ఇక ఈ రోడ్డు కూడా ఇస్తే రఘునందన్కు పేరు వస్తుందని ఆపినటువంటి వ్యక్తులు ఇలా మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మా దగ్గర రూపాయి లేదు కొట్లాడారు. మరి హబ్షీపూర్ అంబేద్కర్ విగ్రహం కాడ ధర్నా చేయండి, మేము చేసినాం. అప్పుడు బీసీ బంద్ కావాలని ధర్నా చేస్తే ఇంకా కోర్టు చుట్టూ తిరుగుతున్నాం మేము. బస్సులు కట్టుకొని వస్తున్నారు మా దుబ్బాక కార్యకర్తలు నాంపల్లి క్రిమినల్ కోర్టుకి. కొట్లాడి తెచ్చుకోవాలి పైసలు, ఓట్లు వచ్చి నోట్లు వచ్చి గెలుచుడు కాదు, కొట్లాడాలి అంటున్న జనం కోసం. ఇందాక మీడియా మిత్రుడు చెప్తున్నాడు, బాధ అనిపిస్తుంది మాకు, దుబ్బాకెళ్ళి అందరు వెళ్ళిపోతున్నారు, దుబ్బాక బాగుండాలని అహర్నిశలు కొట్లాడినా నాకు 3 ఏళ్ళు ప్రతిపక్ష ఎమ్మెల్యే అవకాశం దొరికితే కూడా నేను ఎప్పుడు మాట్లాడినా ఏం చేసినా మా దుబ్బాక బాగుండాలనే కోరినా, దుబ్బాకను అభివృద్ధి చేసేందుకు ఏం కావాలో చేసింది తప్ప నేను వేరే పనులు చేయలేదు. అందుకని ప్రస్తుత ఎమ్మెల్యే గారికి కూడా నా విజ్ఞప్తి, 30 మంది ఉన్నామని చెప్తారు కదా అసెంబ్లీలో, గట్టి కలవడూరి కొట్లాడూరి పైసలు తీసుకురా నీ నియోజకవర్గాలకి. కాంగ్రెస్ వాళ్ళు టెండర్లు పెడతారు, కాంగ్రెస్ వాళ్ళు టెండర్లు ఆపుతారు. ఏం చేస్తారు మరి ఎమ్మెల్యే గారు ఏం చేస్తారు? టీయూఎఫ్ఐడిసి కింద దుబ్బాక మున్సిపాలిటీకి వచ్చిన 15 కోట్లు 10 కోట్లు యాడున్నాయో చెప్పాలి, టెండర్ ఎందుకు ఆగిందో చెప్పాలి, టెండర్ ఎందుకు ఓపెన్ అయితే లేదో చెప్పాలి. ఏం చేస్తారు మరి ఎమ్మెల్యే గారు టెండర్ ఓపెన్ చేయకపోతే? మీరే కదా నిన్నటిదాకా మున్సిపల్ చైర్మన్ ఇట్లా తీసుకొని వచ్చి ధర్నా చేయండి. పైసలు సంపాదించుడు కాదు, పైసలు ఊరికి డెవలప్మెంట్కి ఎట్లా ఖర్చు పెట్టాలనే చేయండి. ఇది నా విజ్ఞప్తి. నేను వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించడానికి దుబ్బాకకు రాలేదు. దుబ్బాకు వచ్చినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. ఐటీఐ పక్కన టాటా అడ్వాన్స్డ్ కంపెనీ వాడు ఒక ఐటీఐ లాంటి ఒక ఇన్స్టిట్యూట్ కడితే ఏడాదిలో అది ఓపెన్ అవుతుంది. 10 ఏళ్ళు మీరే ఎంపీ, మీరే ఎమ్మెల్యేలు, మీరే మంత్రులు, మీదే ప్రభుత్వం. ఇంకా దుబ్బాకకు ఒక ఐటీఐ కంప్లీట్ చేయడం మనకు పూర్తి కాలేదు, సాధ్యం కాలేదు. ఇది బాధాకరమైనటువంటి విషయం. 10 లక్షలు తేలేరా ఎమ్మెల్యే గారు? 10 లక్షలు కూడా తెచ్చి ఐటీఐ కంప్లీట్ చేయలేమా మనం? ఒకసారి ఆలోచించుండ్రి, దుబ్బాక ప్రజల ఆవేదనను అర్థం చేసుకోండి. దుబ్బాక డెవలప్మెంట్ జరిగితేనే ఈ ప్రాంతంలో మీకైనా మాకైనా ఇంత గౌరవం ఉంటుంది, ప్రజలు మనల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి దయచేసి వ్యక్తిగతమైనటువంటి కోపతాపాలకి, వ్యక్తిగతమైనటువంటి రాగద్వేషాలకు పోకుండా దుబ్బాక డెవలప్మెంట్ కోసం పనిచేయరు తప్ప, నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేని కాబట్టి నాకు అవసరం లేదు, పోయి నేను ఆన్నే ఉంటా పట్టణంలో అంటే కుదరదు ఎమ్మెల్యే గారు. దుబ్బాక సమస్యల మీద కొట్లాడాల్సిందే, దుబ్బాక సమస్యల్ని తీరవాల్సిందే. లేదు అంటారు, కష్టమవుతుంది పరిస్థితి అనేది అర్థం చేసుకోవచ్చు.
పంచాయతీలలో ప్రజలు ఎట్లయితే మా మీద, నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద విశ్వాసం ఉంచిండ్రో, రేపు త్వరలో జరగబోతాయని చెప్పుకుంటున్నటువంటి దుబ్బాక పట్టణానికి 10 ఏళ్ళు ఎంపీ ఉండి వారు చేసిన పనులు, 3 ఏళ్ళు ఎమ్మెల్యే ఉండి దుబ్బాక అభివృద్ధి కోసం నేను కొట్లాడినటువంటి కొట్లాటలు ఒక్కసారి దుబ్బాక నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా దుబ్బాక మున్సిపల్ ప్రజలు అర్థం చేసుకొని రానున్నటువంటి మున్సిపల్ ఎన్నికలలో రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఏం పైసలు రావాలన్నా కాంగ్రెస్ వాళ్ళు, నేను చెప్పలే, ముఖ్యమంత్రి చెప్పిండు, ఢిల్లీకి పోతే మమ్మల్ని దొంగలు చూస్తురని, చెప్పులు ఎత్తుకపోతారని అనుమానపడుతురని, ఇట్లా రకరకాలైనటువంటి మాటలు ముఖ్యమంత్రి గారే మాట్లాడిండు. కాబట్టి కాంగ్రెస్ దగ్గర ఏం లేదు. కాంగ్రెస్ రాష్ట్రంలో పేరుకు అధికారంలో ఉంది కానీ ఢిల్లీలో వాళ్ళు లేరు, రూపాయి వచ్చేది లేదు. ఇచ్చినా తెచ్చినా అభివృద్ధి చేసినా ప్రజల కష్ట సుఖాల గురించి ఆలోచించినా అంత్యోదయం మా లక్ష్యమని ముందుకు పోయినా అది కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అందుకని దయించి మొన్న సర్పంచ్లలో ఎట్లయితే మమ్మల్ని ఆశీర్వదించిర్రో రేపు మున్సిపల్ ఎన్నికలలో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని దుబ్బాక మున్సిపాలిటీలో గెలిపించాలని, దుబ్బాక మున్సిపాలిటీపై కాషాయం జెండా ఎగరేటందుకు కార్యకర్త బంధువులు దుబ్బాక బాగుండాలని కోరుకునే వాళ్ళందరూ కూడా పార్టీలు పక్కకు పెట్టి ఒక అవకాశాన్ని మాకు ఇవ్వాలని సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తాను. హైడ్రా ఏం చేస్తుంది? వచ్చి ఏడాదైంది కదా.
ఫిర్యాదు చేసింది హైడ్రాని పోలీస్ స్టేషన్.
చెరువుల్ని మేము ఇది చేసినాం, చెరువుల కాడ బతుకమ్మ ఆడిస్తాం, చెరువుల కాడ ముగ్గుల పోటీ లేపిస్తాం, చెరువుల కాడికి పోయి ఫోటోలు దిగుతురు కదా రంగనాథ్ గారు. కబ్జా చేస్తే ఎవరైనా, రఘునందన్ రావు అయినా, ప్రభాకర్ రెడ్డి గారైనా, తిరుపతి రెడ్డి గారైనా, రేవంత్ రెడ్డి గారైనా, ఎవరు కబ్జా చేసినా ఏం చర్య తీసుకోవాలో అదే తీసుకోవాలి. అధికార పార్టీలకు ఒక న్యాయం, ప్రతిపక్ష వాళ్ళకి ఇంకో న్యాయం అనే రీతిలో ఉండొద్దు. ఒకవేళ ప్రభాకర్ రెడ్డి గారు కబ్జా చేస్తే ప్రభాకర్ రెడ్డి గారి మీద కూడా కేసు పెట్టుండ్రి, ఎంక్వైరీ చేయండి, నిజానిజాలు తేల్చుండ్రి అంతే. దాంట్లో ఎమ్మెల్యే గారు కాబట్టి కబ్జా చేసిర్రని ఎవరైనా ఆరోపిస్తే ఉత్త ఆరోపణలు చేయకుండ్రి, ఆధారాలు ఉంటే కేసు పెట్టుర్రి, కేసు నమోదు చేయండి. ఎవరైనా చట్టం ముందు అందరూ సమానమే కదా. నన్ను కూడా చాలాసార్లు అరెస్ట్ చేసిర్రు కదా, తప్పు చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు. కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారు మరి కబ్జాలకు ఎప్పుడు మొదలు పెట్టిరో నాకు తెలియదు, కానీ మీరు చెప్తున్నారు కాబట్టి ఒకవేళ కబ్జా చేసి ఉంటే ఆ భూమిని వదిలేసేయమని చెప్పి అయితే నేను ఒక మిత్రునిగా వారికి సలహా ఇవ్వగలుగుతాను. ఇవాళ దాకా మరి ఆ ఇండస్ట్రీస్ వచ్చినాయా, వత్తలేవా? ఆ ఇండస్ట్రీస్ కూడా ఫ్యూచర్ సిటీకి పోతున్నాయా? దుబ్బాకకు ఫ్యూచర్లో వస్తాయా కంపెనీలు? అది ఎమ్మెల్యే గారు చెప్తే బాగుంటుంది, రేవంత్ రెడ్డి గారు చెప్తే బాగుంటుంది. ఏందే 99% డబుల్ బెడ్రూమ్లు ఆ రోజు నేను రిక్వెస్ట్ చేస్తేనే ప్రజలు పోయి వాటిని ఆక్యుపై చేసుకున్నారు. అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే నేను ఖచ్చితంగా దుబ్బాక మున్సిపల్ కమిషనర్ గారిని రేపే 2 BHK దగ్గరికి పంపిస్తాను. శానిటేషన్ అయినా మంచినీళ్ళ సమస్యలైనా ఏమున్నా నేను ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా 100కి 100% ప్రజా సమస్యల పట్ల మాట్లాడతాను, కొట్లాడతాను.
Thank you.